హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Mamatha cooking official. ఇవాళ మన కిచెన్లో వచ్చేసి pavbhaji అండి. pavbhaji ఎంతమందికి తెలుసు, అలాగే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సింపుల్గా అంటే సింపుల్గా చేసుకుందాం. ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా అయితే 2 పొటాటోస్ తీసుకొని మధ్యలో కట్ చేసుకొని వాటర్ కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత 2 టమాటోస్, ఒక క్యారెట్, ఒక ఆనియన్, ఒకటి క్యాప్సికమ్, కొత్తిమీర, అలాగే ఫ్రోజన్ బఠానీ కానీ నార్మల్ బఠానీ కూడా మనకి వీలైనంత సన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మీ ఇష్టం, మీకు బటర్ అవైలబుల్గా ఉంటే బటర్ వేసుకోండి, లేకపోతే ఇలా ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది. బటర్ ఇష్టపడని వాళ్ళు ఇలా చేసుకోండి. అది ఆయిల్ నెయ్యి కొంచెం వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఈ బఠానీ వేస్తే ఇలా పేలిపోతాయి అన్నమాట, పైకి లేచి ఎక్కడెక్కడనో పడతాయి. అందుకే ముందు ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ 2 నిమిషాల తర్వాత బఠానీ వేసుకొని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే బఠానీ ముందుగా ఉడికించుకొని అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, అలాగే క్యారెట్, అలాగే క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. ఎంత అంటే వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకుంటేనే మనకి ఆ టెక్స్చర్ వస్తుంది. pavbhaji masala ఈ బాజీ మంచిగా రెడీ చేసుకోవాలి. అలాగే మంచి టేస్ట్, అలాగే మంచి టెక్స్చర్ రావాలన్నా అలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ ఉంటుంది. అవి అన్ని వెజిటేబుల్స్ వేసుకొని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మన ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా చేసుకోవచ్చు pavbhaji. నేను ఇది రెండోసారి అన్నమాట మా ఇంట్లో చేసేది. అలాగే కొంచెం ఆ వెజిటేబుల్స్ మంచిగా మగ్గనీకి ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కూడా అది కూడా మంచిగా కలుపుకొని మంచిగా మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మంచిగా కలుపుకోవాలి. అలా మనకు ఆ ముక్కలు, ఆ వెజిటేబుల్స్ అనేది మంచి సాఫ్ట్గా అయ్యే వరకు మంచిగా ఉడికించుకోవాలి అన్నమాట. అలాగే ఇప్పుడు మంచిగా ఉడికింది, ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా మ్యాష్ చేసుకున్న టమాటోలు కూడా నేను మ్యాషర్ తోటి మ్యాష్ చేసుకున్నాను. అలాగే మనం కొబ్బరి తురుముకుంటాం కదా, దాంతో అయినా తురుముకోవచ్చు. అలా తురుముకున్నాక ఈ వెజిటేబుల్లోకి పొటాటో కూడా యాడ్ చేసుకోవాలి. పొటాటో పెద్ద పెద్దగా ఉంటే అస్సలు బాగోదు, ఇలా మ్యాష్ చేసుకుంటేనే బాగుంటుంది. అది పొటాటో వేసుకొని కూడా మంచిగా కలుపుకోవాలి. ఆ పొటాటో కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. సిమ్ములో పెట్టుకోవాలి ఈ టైంలో గ్యాస్ మాత్రం. మా బావ పావు బన్ తెచ్చి 3-4 డేస్ అవుతుంది. 3-4 డేస్ నుంచి చేయమంటున్నాడు. కాకపోతే నాకు కొంచెం హెల్త్ బాగాలేక చేయలేకపోయాను. మొత్తానికైతే నిన్న కుదిరిందనమాట. అలాగే మనకు కొంచెం పసుపు వేసుకొని కూడా అది కూడా మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు ఫుడ్ కలర్ కానీ ఏది వేయకోకుండా చూపిస్తున్నాను. అలాగే పసుపు వేసాక కూడా ఒక 2-3 నిమిషాలు మంచిగా మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి చూసాక చూడండి, మంచిగా మగ్గిపోయింది, పచ్చివాసన కూడా పోయింది
పొటాటో. అలాగే మనకు రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఈ బాజీలో స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. నేను 1 స్పూన్ కారం వేసుకున్నాను.
ధనియాల పొడి అలాగే pav bhaji masala కూడా వేసుకోవాలి. నా దగ్గర pav bhaji masala ఉంది కాబట్టి వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో గరం మసాలా, జీరా పౌడరు అలాగే ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. pav bhaji masala ఉంటే వేసుకోండి. అవి కూడా వేసుకొని మంచిగా ఆ కర్రీకి పట్టేంతవరకు, బాజీకి పట్టేంతవరకు మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలాంటి పప్పు మ్యాషర్ లేదా ఇలా మ్యాషర్ ఉంటుంది కదా, ఆ మ్యాషర్ తోటి మంచిగా మ్యాష్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా మ్యాష్ కాకపోతే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకున్నాక మ్యాష్ చేసుకోండి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలి. కొంచెం మ్యాష్ చేసుకున్నాక అలాగే మనకు కన్సిస్టెన్సీ సరిపడా వాటర్ వేసుకొని మంచిగా మ్యాష్ చేస్తూ ఉండాలి. మనకు ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉండాలి ఈ కర్రీ, ఈ బాజీ. నాకు మధ్యలో మధ్యలో కర్రీ అని వస్తుంది, దీని పేరు బాజీ అంటారు. మొత్తం సాఫ్ట్గా అంటే ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా చేసుకోవాలి. మీరు ఒకవేళ ఈ ఆయిల్లోనే ఇలానే డైరెక్ట్ వేయకోకుండా అన్ని వెజిటేబుల్స్ ఒకసారి కుక్కర్లో ఉడికించి కూడా తీసుకోవచ్చు. అలా అయితే ఇంకా తొందర అయిపోతుంది ఈ బాజీ అనేది, ఈ రెసిపీ అనేది, ఈ స్నాక్ ఐటెం తొందరగా అయిపోతుంది. అలా మొత్తం మ్యాష్ చేసుకున్నాక మనం కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ పోసుకొని ఒకసారి చూసుకోవాలి. మనకి ఎక్కువ వాటర్ అయితే అస్సలు బాగోదు, కొంచెం చిక్కగా ఉండాలి. అలాగే మనం గ్యాస్ ఆఫ్ చేస్తే ఇంకా చిక్కబడుతుంది. అలాగే చూసుకొని వేసుకోవాలి వాటర్ అనేది.
అలాగే మనం ముందు కొంచెం సాల్ట్ వేసాము, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. కసూరి మేతి వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను ఇక్కడ మర్చిపోయాను, వేయలేదు. మీకు ఒకవేళ కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా అల్లం ముక్కలు కూడా తురుముకొని వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇంతే అండి, రెడీ. మన బాజీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోటే. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద మీ దగ్గర ఆయిల్ ఉంటే బటర్ ఉంటే బటర్ వేసుకోండి, లేకపోతే ఇలా నెయ్యి వేసుకొని ఈ బన్స్ ఉంటాయి కదా, పావు బన్స్ వేసుకొని మంచిగా నాలుగు సైడ్ల మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మంచి కలర్ రావాలి. నెయ్యి ఇష్టపడని వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. మా బాబుకి అస్సలు ఇష్టం ఉండదు నెయ్యి, కానీ తనకు చూడకోకుండా వేసి మాత్రం తింటాడు. కానీ pav bhaji అంటే మా బావకి చాలా ఇష్టం, నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. చూడండి, ఇలా కలర్ వస్తే సరిపోతుంది. మా బావ ఇది చెయ్య ముందుకే డ్యూటీ నుంచి వచ్చి అడావుడి పెట్టించాడు. అంతవరకు ఇది చల్లారిపోయింది. చల్లారిపోయిందని మళ్ళీ కొంచెం వేడి చేసి తనకు తెలియకుండా కొంచెం నెయ్యి వేసాను. నెయ్యి వేసుకొని కొంచెం వేడయ్యాక సర్వ్ చేశాను. కానీ చాలా అంటే చాలా బాగా టేస్ట్ వచ్చింది. ఎక్కువ టెన్షన్ లేకుండా ఈజీగా చేసుకోండి ఈవినింగ్ టైంలో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు మా బావకు గొడవైంది. ఎందుకు అనంటే మా బావ డ్యూటీకి పోయి వచ్చాడు. నేను మధ్యలో ఈ స్నాక్ చేస్తుంటేనే, ఈ pavbhaji చేస్తుంటేనే వచ్చాడు. వచ్చి నువ్వు చేస్తున్నావు కదా, నేను మళ్ళీ నాకు 2-3 అవర్స్ పడుతుంది నేను ఇంటికి వచ్చేసరికి, వచ్చాక తింటలే అని అంటే, నేనన్నా వేడివేడిగా ఇప్పుడే తినొచ్చు కదా, మళ్ళీ వచ్చాక తినడం ఎందుకు, చేసేది తినడానికే కదా అని కొంచెం కసిరిచ్చాను అన్నమాట. కసిరిస్తే ఇంకా తినిపోయాడు. ఇంతకు మీకు నచ్చిందా? నచ్చితే ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. బాయ్.